బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు. ఈ యూనిట్లో మనము చెప్పుకున్నట్లు పాఠ్యాంశ బోధన వల్ల విద్యార్థి ప్రవర్తనలో మార్పును కలగజేసేవే బోధనా లక్ష్యాన్ని ప్రవర్తనా లక్ష్యము అంటారు. ప్రతి ప్రవర్తనా లక్ష్యంలో ఒక క్రియాశీల పదము ఉంటుంది. క్రియాశీల పదము ద్వారా విద్యార్థి ప్రవర్తనలో స్పష్టమైన మార్పును గమనించడం వల్ల ప్రవర్తనా లక్ష్యాన్ని స్పష్టీకరణాన్ని కూడా వ్యవహరిస్తాము. విస్తృతమైన లక్ష్యం నుంచి వెలువడి నిర్దిష్ట అర్థాన్నిచ్చే పదాలలో వ్యక్తపరచబడేవే స్పష్టీకరణలు. బోధన అభ్యసన ప్రక్రియ ద్వారా ఉపాధ్యాయుడు కాంక్షించే విద్యార్థిలో వ్యక్తమయ్యే ప్రవర్తన మార్పునే స్పష్టీకరణలు అంటారు. అనగా విద్యార్థి ప్రవర్తనలో అంత్య అభ్యసన మార్పులను సూచించేవి స్పష్టీకరణలు. ఉదాహరణకు వృక్షకణ నిర్మాణాన్ని అవగాహన చేసుకోవడం అనే లక్ష్యాన్ని సంబంధించి కణకవచానికి కణత్వచానికి భేదాలు చెప్పడం, కణములోని కేంద్రకం విధులను వివరించడం, ప్లాస్టిడ్లకు ఉదాహరణలు ఇవ్వడం మొదలైనవి స్పష్టీకరణలు. ఇక్కడ అవగాహన అనే లక్ష్యానికి సంబంధించి మూడు స్పష్టీకరణలు ఉన్నాయి. భేదాలు చెప్పడం, వివరించడం, ఉదాహరణలు ఇవ్వడం పేర్కొనబడ్డాయి. దీనిని బట్టి ఒక లక్ష్యం నుంచి అనేక స్పష్టీకరణలు ఏర్పడతాయని అర్థమవుతుంది. ప్రతి స్పష్టీకరణలో రెండు ముఖ్యమైనటువంటి అంశాలుంటాయి. మార్పుకు దోహదకారి అయిన విషయం, రెండు మార్పును సూచించే భాగం. బోధించే విషయము విద్యార్థి ప్రవర్తనలో మార్పు కారణమవగా విద్యార్థిలో ఆశించిన ప్రవర్తన మార్పును సూచించే భాగం అవుతుంది. స్పష్టీకరణలు అర్థవంతంగా, నిర్దిష్టంగా, స్పష్టంగా మాపనమును మూల్యాంకనం చేయగలిగేవిగా ఉంటాయి. ఇవి ప్రవర్తన రూపంలో రాయబడి విద్యార్థిలో పరిశీలించదగినవిగా ఉంటాయి. ప్రతి స్పష్టీకరణలో ఒక క్రియాత్మక పదము ఉంటుంది. ప్రతి స్పష్టీకరణ ఒక ఖచ్చితమైన వాక్యాన్ని ఇస్తుంది. ఇక్కడ విద్యార్థి లక్ష్యాల వర్గీకరణలో సంజ్ఞానాత్మకమైన, భావాత్మక, మానసిక చలనాత్మక రంగంకు సంబంధించి వేరెవరు లక్ష్యాలు పొందుపరచబడ్డాయి. ఈ మూడు రంగాలకు సంబంధించి లక్ష్యాలు వాటి స్పష్టీకరణల కింద మనము ఒక ఫ్లో చార్ట్ అనేది ఇచ్చారు. ఈ ఫ్లో చార్ట్లో మనము చూద్దాం. ఇక్కడ విద్యా లక్ష్యాల స్పష్టీకరణలో ఇక్కడ జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగములో ఈ లక్ష్యాలు స్పష్టీకరణలు ఏ విధంగా ఉన్నాయి అంటే, లక్ష్యాలు ఇక్కడ జ్ఞానాత్మక రంగంలో ఇక్కడ జ్ఞానము, జ్ఞప్తి తెచ్చుకోవడము, గుర్తించడము. అవగాహనలో మనం తీసుకుంటే అనువాదించడము, వ్యాఖ్యానించడము, బహిర్శీర్షణము, ఉదాహరణ ఇవ్వడము, వివరించడము, సరిపోల్చడము, భేదాలు చెప్పడము, వర్గీకరించడము, దోషాలు కనిపెట్టడము, సంబంధాలు కనుగొనడము, వివేచన చేయడము, ఎంపిక చేయడము. అన్వయం జ్ఞానాన్ని ఉపయోగించడము, విశ్లేషించడము, పద్ధతులను సూచించడము, ప్రాగుప్తీకరించడము, కారణాలు తెలపడము, కారణానికి ఫలితానికి మధ్య సంబంధాన్ని ఏర్పరచడము, ప్రకల్పనలు రూపొందించడము, అనుమితి రాబట్టడము, సాధారణీకరించడము అనేటువంటివి మనకు జ్ఞానాత్మక రంగంలో విద్యా లక్ష్యాలు స్పష్టీకరణలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ భావావేశ రంగంలో తీసుకుంటే లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి తీసుకున్నప్పుడు మనకు శాస్త్రీయ వైఖరి, నిజాయితీ కలిగి ఉండడం, నిష్పక్షపాత వైఖరి, నిరాధారాల నిరంకరణ, కుతూహలము, విశాల దృక్పథము, ఆలోచన సరళి, పట్టుదల, ప్రణాళికాబద్ధత, క్రమశిక్షణ, మూఢనమ్మకాల పట్ల అవిశ్వాసము, శాస్త్రీయ వివరణ గౌరవించడము. శాస్త్రీయ అభిరుచి హాజరుపరచడము, పాల్గొనడము, నిర్మించడము, నిర్వహించడము, సేకరించడము, సంరక్షించడము, సందర్శించడము, కలుసుకోవడము, క్రమశిక్షణ, వీక్షించడము, అధ్యయనం చేయడము, గౌరవించడము. ఇక్కడ అభినందనలో తీసుకుంటే జీవశాస్త్ర ప్రాముఖ్యత, ఆవిష్కరణ, గొప్పతనము, ప్రకృతి సమతుల్యత, మానవ మేధస్సు, ఉపాధ్యాయుని బోధన, స్పందించే హృదయము అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మానసిక చలనాత్మక రంగంలో మనకు లక్ష్యాలు అనేటువంటివి నైపుణ్యం కింద తీసుకుంటే చిత్రలేఖన నైపుణ్యము, హస్తలాగన నైపుణ్యము, పరిశీలన నైపుణ్యము, అభివాజ్య నైపుణ్యము, నివేదన నైపుణ్యాలు అనేటువంటివి మనకు విద్యార్థిలో ఈ లక్ష్యాలు అనేటువంటివి తెలుసుకుంటా ఉన్నాం. ఇక్కడ జ్ఞానాత్మక రంగంలో మనం తీసుకున్నప్పుడు బోధనా లక్ష్యాల స్పష్టీకరణలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి తీసుకుంటే జ్ఞానం, ఇది జ్ఞానాత్మక రంగంలో మొదటి లక్ష్యం. విద్యార్థి జీవశాస్త్రానికి సంబంధించి పదజాలము, యథార్థాలు, వర్గీకరణలు, వ్యవస్థలు, భావనలు, దృగ్విషయాలు, సాధారణీకరణలు మొదలైన విషయాల గురించి జ్ఞానం పొందుతాడు. మెదడులో స్మృతిని నిక్షిప్తం చేయడము, ధారణ ద్వారా తిరిగి ఈ సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడము, గుర్తించడము జరుగుతుంది. అందువలనే జ్ఞానానికి సంబంధించి రెండు ముఖ్యమైన స్పష్టీకరణలు అనేటువంటివి ఉన్నాయి. మనము ఈ రెండు ముఖ్యమైన స్పష్టీకరణలో ఒకటోది జ్ఞప్తికి తెచ్చుకోవడం. విద్యార్థి జీవశాస్త్ర సంబంధమైన పదాలు, సూత్రాలు, నిర్వచనాలు, నియమాలు, పద్ధతులు, సత్యాలు వంటి విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుంటాడు. ఈ ప్రక్రియను ఎక్కువ సమయం అవసరమైనప్పటికీ ఎటువంటి సహకారం లేకుండా ధారణ ద్వారా మెదడులో నిక్షిప్తమైన జ్ఞానాన్ని నేరుగా జ్ఞప్తికి తెచ్చుకోవడం జరుగుతుంది. ఖాళీలను పూరించే ప్రశ్నలను ఈ స్పష్టీకరణకు చెందినవే. ఉదాహరణకు పుష్పంలో ఆవశ్యక భాగాలు ఎన్ని వలయాలలో అమరి ఉంటాయి అనేది జ్ఞప్తికి తెచ్చుకుంటాడు. రెండోది గుర్తించడం. విద్యార్థి జీవశాస్త్ర సంబంధమైన భాగాలు, ప్రదేశాలు, నమూనాలు, చిత్రాలు, పేర్లు, తేదీలు మొదలైన వాటిని గుర్తిస్తాడు. ఈ ప్రక్రియ తక్కువ సమయంలో, తక్కువ శ్రమతో, ఇతర అంశాల సహకారంతో పూర్తి చేయగలిగినది. తప్పొప్పుల ప్రశ్నలను, బహుళైచ్ఛిక ప్రశ్నలను స్పష్టీకరణలకు చెందినవి. ఉదాహరణకు ఉమ్మెత్త పుష్పంలో రక్షక పత్రాల సంఖ్య ఎంత అనేటువంటిది గుర్తిస్తాడు. రెండోది అవగాహన. విద్యార్థి జీవశాస్త్ర సంబంధ పదాలు, సత్యాలు, భావనలు, విధానాలు, నిర్వచనాలు, ప్రక్రియలు మొదలైన వాటి జ్ఞానాన్ని అవగాహన చేసుకుంటాడు. విద్యార్థి ఈ సమాచారాన్ని మనసులో కానీ ప్రవర్తనలో కానీ అర్థమయ్యే విధంగా మార్పు చేసుకుంటాడు. ఇందులో స్పష్టీకరణలు ఇందులో అనువాదించడం. విద్యార్థి జీవశాస్త్రానికి సంబంధించి సంఖ్యలు, గుర్తులు, పట్టికలు, సమీకరణాలు మొదలైన వాటిని సంకేతాల నుంచి మాటలలోకి, మాటల్లో నుంచి సంకేతాల్లోకి అనువాదిస్తారు లేదా తర్జుమా చేస్తారు. ఉదాహరణకు విద్యార్థి C6H12O6 అనే ఫార్ములాను గ్లూకోజ్ అని, అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి హ్యారో మార్క్ స్త్రీ పురుష లింగ సంకేతాన్ని సూచించే పురుషజీవిని మాటల్లోకి మనము అనువాదించడం అనేటువంటిది విద్యార్థి జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ మనకు వ్యాఖ్యానించడం. విద్యార్థి జీవశాస్త్రానికి సంబంధించి రేఖాపటాలు, దత్తాంశాలు, గ్రాఫులు మొదలైన వాటిని వ్యాఖ్యానిస్తాడు లేదా అర్థ వివరణ ఇస్తాడు. ఉదాహరణకు విద్యార్థి జనాభా పెరుగుదల గ్రాఫ్ను చూసి వివిధ సంవత్సరాల్లో పెరుగుదల రేటు ఏ విధంగా ఉందో వ్యాఖ్యానిస్తాడు. బహిర్శీర్షణ. విద్యార్థి తన దగ్గర ఉన్న గ్రాఫ్లను సేకరించిన విషయాలను బట్టి భవిష్యత్తును పరిస్థితిని బహిర్శీర్షణం చేస్తాడు లేదా అంచనా వేస్తాడు. ఉదాహరణకు విద్యార్థి జనాభా పెరుగుదల గ్రాఫ్ను చూసి రాబోయే సంవత్సరాల్లో జనాభా ఏ విధంగా పెరుగుతుందో బహిర్శీర్షణం చేస్తాడు. ఉదాహరణలు ఇవ్వడం. విద్యార్థి జీవశాస్త్ర.